Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ముందు వీడియో అయితే దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియాలు, దోరకాయలు, పొడికాయలు, త్రీ డేట్ కాయలు, పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్ వచ్చేసి మూడు వందల నుంచి స్టార్టింగ్ నా మూడు వందల యాభై, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు. ఈరోజు మదనపల్లి మార్కెట్ భారీగా రేట్లు అయితే పెరిగినాయి ఫ్రెండ్స్. ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ రేటు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా.